పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 15, 2024 ఆదివారం. వీకోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం 9 గంటల 15 నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వీకోట మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 190 రూపాయలతో ప్రారంభమై 500 రూపాయలు టాప్ రేట్ పలికింది. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్స్ 190 రూపాయల నుంచి 500 రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో 9 గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 30 కేజీల బాక్స్ 250 రూపాయల నుంచి 930 రూపాయలు పలికింది. వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ 220 రూపాయల నుంచి 550 రూపాయలు పలికింది. అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ అత్యల్ప ధర 150 రూపాయలు, అత్యధికంగా 450 రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం 7 గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
30 రూపాయలు.
ఎన్నివే?
106 రూపాయలు. 100 రూపాయలు. 20, 30, 40, 40, 50, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 50, 60, 70, 100 రూపాయలు, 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 110, 110, 110, 110, 120, 120, 120, 120, 130, 130, 130 రూపాయలు, 130, 130,
ఎత్తుందమ్మా, ఎన్ని ఉన్నాయి?
100 రూపాయలు.
ఎన్ని బాక్సులు?
206. 206 బాక్సులు వేస్తాము. ఎవరిని వేసకుండా, ఎవరిని వేసకుండా.
అంతేలే.
ఏ ఊరు?
100 రూపాయలు రాసేనా? 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు.
రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 112. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 12, 5 రూపాయలు, 10 రూపాయలు.
30 రూపాయలు.
ఎన్నివే?
50, 60.
79 ఉన్నాయి నరేష్.
80, 80, 80, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు. కావాలా? 30, 30 దూసరా.
100 రూపాయలు రాసేనా? 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు.
130 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 పోయింది. రాయి రాయి పైన రాయి మాత్రం గట్టి, గోలైనా గట్టి. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 సూపర్, 180 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 భాష. 150, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, గోలి సూపర్ గోలి, 90 రూపాయలు, ఇదిగో 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150, 150.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.